మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి రాబోయే సెప్టెంబర్ 7వ తారీఖున జరగబోయే సంపూర్ణ చంద్రగ్రహణంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది శుభాశుభ ఫలితాలని మనం విశదీకరించబోతున్నాము. సెప్టెంబర్ 7 రాత్రి 9:58 నుండి సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 వరకు సుమారుగా 3 గంటల 29 నిమిషాల పాటు ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. మన భారతదేశంలో కూడా కనబడుతుంది. చంద్రుడు కుంభరాశి శతభిష నక్షత్రం, రాహు ఆధిపత్యం, 9వ భావం, ధర్మగురు భాగ్యం అని కూడా చెప్పచ్చు. సూర్యుడు సింహరాశి పూర్వాఫల్గుని నక్షత్రం, శుక్రాధిపత్యం, 3వ భావం, సాహసం, సంభాషణ, సహోదరులతో అద్భుతంగా ఉంటుంది. రాహు చంద్రునితో కలిసి 9వ భావం, కేతు సూర్యునితో కలిసి 3వ భావం, శని 9వ భావంలో చంద్రునితో సమీపంలో ఉండడం వల్ల ధర్మభాగ్యం 9వ భావం మరియు సాహసం, కమ్యూనికేషన్స్ 3వ భావం అంశపై గ్రహణ ప్రభావం కేంద్రీకరించి ఉంది. మరి నక్షత్ర విశ్లేషణతో వెళితే శతభిషం రహస్య వైద్య శక్తి గూఢ విజ్ఞానం లోతైన పరిశోధనకు సంబంధించిన నక్షత్రం ఈ యొక్క శతభిష నక్షత్రం. రాహు ఆధిపత్యం వల్ల ఈ గ్రహణ సమయంలో నమ్మకాలపై ప్రశ్నలు వస్తూ ఉంటాయి. పాత ఆధ్యాత్మిక చింతాలపై సందేహం ఉంటుంది. అంటే మిథున రాశికి ఎప్పుడు ఈ సందేహం అనేది డిఫాల్ట్గా మీ మైండ్లో కూర్చున్నటువంటి ఒక సబ్జెక్ట్. దాన్ని కొంచెం పక్కన పెట్టి, సందేహం అంతా పక్కన పెట్టి ప్రాక్టికల్గా ఉండి చూడండి, ఇంకా చాలా గొప్పగా ఉంటారు. మరి మిథునం వచ్చేసి వాయుతత్వ రాశి, మిథున రాశి వచ్చి వాయుతత్వ రాశి కాబట్టి ఈ గ్రహణం మానసిక ప్రశ్నలు, కొత్త జ్ఞానం, అన్వేషణకు ప్రేరేపిస్తూ ఉంటుంది. మీకు అన్వేషణ ఎక్కువ ఉంటుంది. ఏం చేస్తే ఏమవుతుంది, క్యూరియాసిటీ దాన్ని కొంచెం తగ్గించుకుంటే చాలు. మరి భావ ప్రకారం 9వ భావ ప్రకారం ధర్మగురువు భాగ్యం, చంద్రుడు ప్లస్ రాహు ప్లస్ శని ఈక్వేషన్స్ వచ్చి గురువు మెంటర్గా మీకు అన్ని రకాలు ఉపయోగపడుతున్నారు. విభేదాలు, విదేశీ యాత్రలో ఆలస్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధర్మం, మత విశ్వాసంపై అంతర్గత సంఘర్షణ ఉంటూ ఉంటుంది. మూడో భావం సాహసం, సహోదరుల, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, అందరి మధ్య ఒక కమ్యూనికేషన్ గ్యాప్ను తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. సూర్యుడు ప్లస్ కేతు సహోదరులతో విభేదాలు, తర్వాత చిన్న చిన్న కాంట్రాక్ట్స్ చేస్తుంటారు చూసారా, వాళ్ళకందరికీ ఆలస్యం, కమ్యూనికేషన్లో అపార్థాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పబ్లిక్ కమ్యూనికేషన్లో ఏదైనా సోషల్ మీడియాలో ఉండేటప్పుడు మీరు ఏదైనా కామెంట్స్ పెడితే దానివల్ల కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి యోగాలు ఏమైనా ఉన్నాయా? చంద్రరాహు గ్రహణ యోగం, ఆధ్యాత్మిక విశ్వాసాల్లో ఊగిసలాట. దేవుణ్ణి నమ్మాలి, నమ్మకూడదు, నమ్ముతాము, నమ్మము, ఇది ఉందా లేదా, ఉంది అంటారు, ఉండదు అంటారు, ఇలాంటి ఒక కన్ఫ్యూషన్ స్టైల్లోనే ఎప్పటికీ మీరు ఉంటారు. శని చంద్ర సంయుక్త దృష్టి, ధర్మ మార్గంలో కష్టాలు, కానీ దీర్ఘకాలికంలో చాలా పాఠాలు నేర్పిస్తూ ఉంటుందని చెప్పచ్చు. ఎలా ఉంటుంది ఈ గ్రహణం? మిథున రాశి వారికి నిజమైనటువంటి విశ్వాసం అంటే ఏమిటో నేర్పిస్తుంది. గత జన్మలో, గత పూర్వజన్మ కాదు, గత జన్మలో అంటే మనకి ఇప్పటివరకు గడిచిన రోజుల్లో జ్ఞానం సంబంధిత కర్మలు ఇప్పుడు పరిష్కార దశలోకి వస్తాయి. సహోదరులతో సంబంధాలు అద్భుతంగా జరుగుతుంది. మానసిక భావోద్వేగ ప్రభావం ఎలా ఉంటుంది ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో అంటే పాత విశ్వాసాలపై అసంతృప్తి, కొత్త జ్ఞానం కోసం ప్రయత్నం, రీసెర్చ్, మానసిక రెస్ట్లెస్నెస్గా ఉంటుంది. ప్రయాణాలు తరచూ చేస్తూ ఉంటారు. సానుకూలంగా ఉపయోగిస్తే ఇది మీ జీవిత తత్వంలో పెద్ద మార్పును తీసుకొస్తుంది. ఆ రీసెర్చ్నెస్ మీరు సాధిస్తారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే మీ యొక్క స్థితిలోనూ దేశ, అంతర్గత దేశ, విదేశాల్లో కూడా మీకు అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి దీన్ని ఉపయోగించుకుంటే. మరి నాకు ఆర్థిక వృత్తి ఎలా ఉంటుందండి ఈ యొక్క గ్రహణం వల్ల అంటే విదేశీయ ప్రాజెక్టులు, హయ్యర్ ఎడ్యుకేషన్ ప్లాన్స్ తాత్కాలికంగా కాస్త బ్రేక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కమ్యూనికేషన్ రంగం, మీడియా, రైటింగ్, ట్రైనింగ్ రంగాల వారికి ఈ కాలం ఇంట్రోస్పెక్షన్గా ఉంటుంది. కొంచెం అంటే మనము ఏం చేస్తున్నామని మనల్ని మనమే ఇంట్రోస్పెక్ట్ చేసుకునే ఒక స్థితిలో ఉంటాం కాబట్టి తప్పులేదు కదా, రోజు ఇంట్రాస్పెక్ట్ చేసుకోవడంలో తప్పులేదు కదా, చేసుకొని చేయండి. ఆర్థిక లావాదేవీల వల్ల పేపర్ వర్క్ జాగ్రత్తగా చేసుకోవాలని ఉంది. మరి ఆరోగ్య సూచన ఏమంటే మానసిక ఒత్తిడి వల్ల నిద్రలేనితనం, మెడ, భుజ నొప్పులు, వెన్నెముక సంబంధించిన నొప్పులు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వాల్యుబుల్ థింగ్స్ ఏది కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి. వాహనం నడుపుతూ ఫోన్ మాట్లాడకూడదు. వాహనం రూల్స్ అని ఖచ్చితంగా పాటించండి. రాత్రిపూట డ్రైవింగ్ అసలు చేయడం మానేయండి. మళ్ళీ శ్వాసకోశ సమస్యలు, అలర్జీ, స్కిన్ రిలేటెడ్గా కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఆరోగ్యంగా మీ పక్కన ఉన్నటువంటి డాక్టర్స్ని సంప్రదించండి. మరి ఆధ్యాత్మిక పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే తొమ్మిదో భావ రాహు ప్రభావం తగ్గించడానికి విష్ణు సహస్రనామం లేదా భగవద్గీత పాఠాన్ని పఠించండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మూడో భావం కేతు ప్రభావం తగ్గించడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. కమ్యూనికేషన్ స్పష్టత కలుగుతుంది. శనివారం ఉపవాసం ఉండండి. ఉపవసించడం, నేను ఉపవాసం అని చెప్పి బాదం పాలు ఒక గ్లాస్ తాగడం, ఓ 4 అరటిపండ్లు తినడం కాదు, భగవంతుడితో ఉపవసించడము. కలవు నామస్మరణాత్ అన్నారు, స్వామివారితో నామస్మరణ చేసుకొని ఉండాలి. మరి దీనికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా అంటే తులసి ఆకులో ఆహారంలో తులసి ఆకు వేయండి, గురువు ప్రార్థన చేయండి, మీకు తెలిసినటువంటి గురువులు అందరినీ సంప్రదించండి. గ్రహణ సమయంలో ఏం చేయాలి? ఓం నమో నారాయణ అనే ఒక 108 సార్లు మంత్రాన్ని జపం చెయ్యండి. మహామృత్యుంజయ మంత్రం 21 సార్లు చెయ్యండి. ఇప్పుడు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని చెప్తాను, 2 సార్లు చెప్పిస్తాను, దాన్ని 108 సార్లు చెప్పాలి. ఓం హ్రీం శ్రీం లక్ష్మీ భ్యో నమః. ధర్మభాగ్యం సిద్ధిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః ఇనే మంత్రాన్ని తప్పకుండా చేయండి. గ్రహణం తర్వాత ఏం చేయాలి? స్నానం, ఆలయ దర్శనం, పుస్తకాలు పేదవాళ్ళకి దానం ఇవ్వడం, విద్యా సామగ్రి లాంటిది పెన్సిల్స్, పెన్స్ ఏమన్నా ఇవ్వడము. మరి దీర్ఘకాలికంగా నాకు ఎలా ఉంటుంది రాబోయే ఒక సంవత్సరము ఈ యొక్క గ్రహణం తర్వాత అంటే సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు ఆధ్యాత్మిక మత విశ్వాసాలపై ప్రశ్నలు, ప్రయాణాల్లో ఆలస్యం, ఇది జరుగుతుంది. మరి డిసెంబర్ నుండి 2026 ఫిబ్రవరి వరకు కొత్త రీసెర్చ్, జ్ఞానం పెంచుకోవడం, కొత్త లెర్నింగ్, గురువులు లేదా యూనివర్సిటీ లాంటిది లేదా సబ్జెక్ట్ నేర్చుకోవడం జరుగుతుంది. 2026 మధ్య నుంచి జీవనతత్వంలో శాశ్వత మార్పు, భాగ్యం బలపడుతుంది అని చెప్పి చెప్పారు. మరి ఇది ఈ సమయంలో మనం ఏం చేయాలి? నేను చెప్పాను చూసారా, ఆ మంత్రాన్ని ఈ గ్రహణ సమయంలో చక్కగా ఇలా చేతిలో పెట్టుకొని ఆ మంత్రాన్ని జపం చేయండి. జపం చేసిన తర్వాత ధరించండి. గ్రహణ సమయంలో ఒక్కసారి జపం చేస్తే కోటిసారి చేసినట్టంట. ఇంకను గురుగారు మీరు చెప్పినటువంటి దీన్ని పెట్టుకొని మా యొక్క వ్యక్తిగత జాతకం కూడా మేము తెలుసుకోవాలనుకున్నామంటే మా కింద ఈ కనబడుతున్నటువంటి నెంబర్కి గురుగారు మా కరుంగాలి మాల కావాలి లేదా మా జాతకం తెలుసుకోవాలి అనుకున్నామా, ఇక్కడ మీరు సంప్రదించండి. తప్పకుండా మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. కరుంగాలి మాల అసలు ఏంటి? కరుంగాలి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందులో వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారయ్యింది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక 48 రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జనవశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు 6 mm మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. 8 mm మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. 10 mm పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి 10 mm అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా 6 mm బ్రాస్లెట్లోనో, 8 mm బ్రాస్లెట్లోనో, 10 mm బ్రాస్లెట్లోనో ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు. దీక్షలో మేము వేసుకోవచ్చా? 100% వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు, అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక 54 పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.